నిన్న మా నాయకుడు Kodali Nani గారి గురించి రెండు శాటిలైట్ ఛానల్స్, ఒకటి మహా న్యూసు, రెండు ఏబిఎన్ ఛానల్స్లో Kodali Nani గారి ఆరోగ్యం బాగోలేదు, ఆయన సీరియస్గా ఉంది అని వాళ్ళు ఎవరో సోషల్ మీడియాలో పెట్టారని వీళ్ళు బ్రేకింగ్ న్యూస్గా ప్రచురిస్తాం చాలా దురదృష్టకరం. ఆయన మరి ఎనిమిదో తారీఖున ఇక్కడ ఎన్టీఆర్ వైఎస్ఆర్ జయంతి వేడుకలో పాల్గొని ఆ రోజే మరి రాష్ట్ర వైద్య విద్యాశాఖ మాత్యులు రజనీ గారి చేత హాస్పిటల్ ఓపెనింగ్ కూడా చేయిస్తాం. ఆ మర్నాడు మరి ఇక్కడ లోకల మాజీ municipal vice chairman Adapa Babji గారి జయంతి వేడుకల్లో పాల్గొని అదే రోజు మరి గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో ఏం చేసి ఉన్న శ్రీ కొండాలమ్మ అమ్మవారికి ఈ ఆషాఢమాస సారిని ఆయన సమర్పించి ఆ రోజు సాయంత్రం అంటే మొన్న ఆయన వారి కుమార్తె, పెద్ద కుమార్తె అమెరికా నుంచి మరి హైదరాబాద్ వస్తుంటే ఈయన వెళ్తే నిన్న రాస్తారు ఆయనకి బాగోలేదు, ఆయన చాలా సీరియస్గా ఉంది అని ఒక లోకల్ మీడియా చ కౌరుల్ని చెప్పారని, శాటిలైట్ మీడియా అయినా మరి సుమారు తెలుగు రాష్ట్రాల్లో సుమారు ఏడు లక్షల మంది చూస్తారని జ్ఞానం లేకుండా అసలు వాస్తవాలు ఏంటో తెలుసుకోకుండా బ్రేకింగ్ న్యూస్ Kodali Nani గారికి ఆరోగ్యం బాగోలేదు, ఆయన క్యాన్సరు చాలా సీరియస్గా ఉందని. బుద్ధి జ్ఞానం ఉన్నవాళ్ళు ఎవరైనా సరే ఆయనకి ఎట్లా ఉంది, ఒకవేళ ఉన్నా కూడా ఏముందని తెలుసుకుని కానీ రాయాలి. వాళ్ళకి కుటుంబాలు ఉంటాయి, మనం ఫేక్ న్యూస్ రాస్తే వారి కుటుంబాలు వారి కుటుంబ సభ్యులు ఎంత బాధపడతారని జ్ఞానం లేకుండా మరి వాళ్ళు చేస్తే మరి ఆయన అభిమానులు మరి రాష్ట్ర నలుమూల నుంచి కూడా ఏంటి దీంట్లో ఎంతవరకు నిజం ఉందని ఫోన్లు చేస్తే రాత్రి పదింటి దాకా పదకొండింటి దాకా కూడా మేము సమాధానం చెప్తూనే సరిపోతుంది. ఆయనకైతే ఇలాంటివి అసలు ఏం పట్టించుకోడు, ఏదో మనం వెళ్తూ ఉంటే కుక్కలు అనేక మరుగుతూ ఉంటే వాటిని గురించి మనం పట్టించుకోవాల్సిన పని లేదంటారు. కానీ ఆయన అభిమానులుగా ఆయన స్నేహితులుగా మేము చూస్తూ ఊరుకోం. ఆయన్ని మరి ఏదో అప్రతిష్ట పాలు చేయాలి అని ఆయన మీద ఏదో రకంగా బురదజల్లాలనే ఉద్దేశంతో ఆ పచ్చ మీడియా, లోకల్ మీడియా ప్రదర్శిస్తే రోజుకి కొన్ని వందల ఫేక్ యూట్యూబ్ కావచ్చు, వాట్సాప్లు కావచ్చు, లేకపోతే ఈ దీంట్లో వస్తూ ఉంటాయి. వాటన్నింటినీ ఆధారంగానే మరి శాటిలైట్ ఛానల్ అని చెప్పుకునే వీళ్ళు ప్రచురిస్తాం ఎంతైనా బాధాకరం. మీకు ఒకటే చెప్తున్నాం, పచ్చ ఛానల్ వారికి, ఆయన్ని సాధించాలని మీరు మిమ్మల్ని బలపరిచే తెలుగుదేశం పార్టీ కూడా ఉంటే ఆయనకి, Kodali Nani గారికి దేవుడిచ్చిన గుడివాడలో రెండు లక్షల మంది వలయం ఉంది. ముందు ఆయన్ని ఏదన్నా ఆయన దగ్గరికి వెళ్ళాలంటే ఆ దేవుడిచ్చిన ఈ రెండు లక్షల మందిని వలయాన్ని దాటెళ్ళాలి. కాబట్టి మీరు పిచ్చి పిచ్చి ప్రలాపనలు, పిచ్చి పిచ్చి వ్రాతలు రాసే ముందు ఆలోచించుకోవాలి. మీరు భవిష్యత్తులో కానీ ఇలాంటి పిచ్చి రాతలు రాస్తే మేము తీసుకోబోయే చట్టపరమైన చర్యలకి మిమ్మల్ని కోర్టుల చుట్టూ తిరగాల్సి ఉంటుంది. ఒక విషయం రాసేటప్పుడు మీరు దాంట్లో ఎంతవరకు నిజం ఉంది, ఎంతవరకు అయినా ఆలోచించవలసిన జ్ఞానం మీకు ఆ భగవంతుడు ఇవ్వకపోతే ఇప్పుడైనా మీరు ఆ జ్ఞానంతో బుద్ధిగా మెలగాలని గుడివాడ ప్రజలందరి తరఫున కూడా ఆ ఛానల్స్ని మేము హెచ్చరిస్తున్నాం. కాబట్టి భవిష్యత్తులోనైనా సరే మీరు ఆయన గురించి రాసేటప్పుడు వాస్తవాలు తెలుసుకుని రాయాలని సలహా కూడా ఇస్తున్నాం. మీరు ఆయన్ని రాజకీయంగా ఎదుర్కోవాలని మీరు అభిమానించే పార్టీ సభ్యులు ఎవడైనా ఉంటే ఆయన ఏం చేసి నాలుగు సార్లు ఎమ్మెల్యే అయ్యాడు, ఆయనకున్న ప్రజాబలం ఎందుకు వచ్చింది అని తెలుసుకుని అధ్యయనం చేసి ఆయనలాగా సేవ చేస్తంలో పోటీ పడండి. అప్పుడు ఆయనతో రండి. కానీ మీ పిచ్చి పిచ్చి ప్రేలాపనతో ఆయన ఏదో మానసికంగా ఆయన ఏదో కొంగదీసి మీరు లబ్ధి పొందాలనుకుంటే ఆయన చుట్టూ రెండు లక్షల మంది.